ఓం శాంతి. ఈరోజుటి మురళి తారీఖు జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, ప్రతి అడుగు శ్రీమతం అనుసారంగా వేయండి. ఒక్క తండ్రి నుండే వింటూ ఉంటే మాయ దాడి చెయ్యదు. ప్రశ్న: ఉన్నత పదవి ప్రాప్తి చేసుకునేందుకు ఆధారం ఏది? జవాబు: ఉన్నత పదవి ప్రాప్తి చేసుకోవాలంటే తండ్రి ఆదేశానుసారం నడుస్తూ ఉండండి. ఉన్నత పదవి ప్రాప్తి చేసుకోవాలంటే తండ్రి ఆదేశానుసారం నడుస్తూ ఉండండి. తండ్రి ఆదేశం లభిస్తూనే పిల్లలు దానిని అంగీకరించి పాటించాలి. ఇతర ఏ విషయము సంకల్పంలో కూడా రాకూడదు. రెండో పాయింట్, ఈ ఆత్మిక సేవలో లగ్నమైపోండి. మీకు ఇతరులెవ్వరూ గుర్తుకు రాకూడదు. మీరు ప్రపంచానికి మరణించారు, మీకు ప్రపంచం మరణించింది. ఇలా ఉంటే ఉన్నత పదవి లభిస్తుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, మాయ శక్తివంతమై ఎదిరిస్తుంది, దానితో భయపడరాదు. మాయాజీతులుగా అవ్వాలి. అడుగడుగున శ్రీమతమును అనుసరించి మీపై మీరే కృప చూపించుకోవాలి. రెండో పాయింట్, తండ్రికి మీ సత్యమైన లెక్కాచారమును తెలపాలి. నిమిత్తంగా ఉండాలి. నడుస్తూ తిరుగుతూ స్మృతి చేసే అభ్యాసం చేయాలి. వరదానము: ఆత్మిక గులాబీగా అయ్యి దూర దూరం వరకు సుగంధాన్ని వ్యాపింపచేసే ఆత్మిక సేవాధారి భవ. వివరణ: ఆత్మీయ ఆత్మిక గులాబీ పుష్పాలు తమ ఆత్మిక వృత్తి ద్వారా ఆత్మీయత సుగంధాన్ని దూర దూరాల వరకు వ్యాపింపచేస్తారు. వారి దృష్టిలో సదా పరమాత్మ ఇమిడి ఉంటారు.
వారు సదా ఆత్మనే చూస్తారు, ఆత్మతోనే మాట్లాడతారు. నేను ఆత్మను, సదా పరమాత్మ ఛత్రఛాయలో నడుస్తున్నాను. ఆత్మనైన నాతో చేయించేవారు పరమాత్మ. ఈ విధంగా ప్రతి సెకండు ప్రభువు హాజరుగా ఉన్నారని అనుభవం చేసేవారు సదా ఆత్మిక సుగంధంలో అవినాశిగా మరియు ఏకరసంగా ఉంటారు. ఇదే ఆత్మిక సేవాదారుల నెంబర్ వన్ విశేషత. స్లోగన్: నిర్విఘ్నంగా అయ్యి సేవలో ముందు నెంబర్ తీసుకోవడం అనగా నెంబర్ వన్ భాగ్యశాలిగా అవ్వడం. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధనముక్తులుగా ఉండి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి. బ్రాహ్మణ జీవితంలో దేహ బంధనము, సంబంధాల బంధనము, సాధనాల బంధనము అన్నీ సమాప్తమైపోయాయి కదా. ఏ బంధనము లేదు. బంధనము తన వశం చేసుకుంటుంది. సంబంధము స్నేహం యొక్క సహయోగమునిస్తుంది. కనుక దేహ సంబంధీకులతో దేహ సంబంధంతో కాక ఆత్మిక సంబంధముంది. ఇటువంటి బ్రాహ్మణులు అనగా జీవన్ముక్తులు. అచ్చా, ఓం శాంతి.